Bro, hi bro.
Hi.
A P politics మీద మీ అభిప్రాయం ఏంటి? ఎవరు వస్తారు?
నెక్స్ట్ టీడీపీ జనసేన పొత్తులో పోతున్నాయి కాబట్టి అఫ్ కోర్స్ నేను జనసేన టీడీపీనే రావాలని కోరుకుంటున్నా.
ఓకే, అండ్ టీడీపీ మీద మీ అభిప్రాయం ఏంటి?
యా, టీడీపీ మీద అభిప్రాయం అంటూ మనకి తెలిసిన పరంగా జ- హైదరాబాద్ని బాగా డెవలప్ చేశారు. అందులో మనకి సీనియర్ మోస్ట్ సీఎం కాబట్టి చేస్తాడు, చేయగలడనే నమ్మకం మాకు కూడా ఉంది.
హిందూపూర్ కింగ్ బాలయ్య అంటారు. బాలయ్య బాబు గారు మళ్ళీ నిరూపించుకోబోతున్నారా? మళ్ళీ రూల్ చేయబోతున్నారా?
కంపల్సరీగా అక్కడ తిరుగులేదు బాలయ్య బాబుకి అయితే. ఎందుకంటే మా ఫ్రెండ్స్ అక్కడ చాలా మంది చెప్తున్నారు, ఎన్నోసార్లు మేము అడిగాము కూడా, ఇది ఓకేనా ఇలా ఓకేనా, మరి గెలిచొచ్చా గెలకపోవచ్చా అంటే బాలయ్య బాబుకు తిరుగులేదు అక్కడ అయితే అని చెప్పారు.
కింగ్ అంటారా?
కింగే అడ్డాది, బాలయ్య బాబు అడ్డాది. ఇంకా
అండ్ జగన్ పాలనపై మీ కామెంట్స్ ఏంటి? ఎలా అనిపిస్తుంది?
నాకైతే చెత్తగానే ఉంది. ఎందుకంటే ఆ, అమ్మ ఒడి అని చెప్పి అవి ఇస్తున్నారు, అది కొంతమందికే వస్తుంది తప్ప నాలాంటి వాళ్ళకి కూడా రాలేదు, ఈవెన్ నాకైనా రాలేదు. సో మేబీ ఏదో మనీ ఇస్తున్నారు తప్ప ఇప్పుడు బీటెక్ అయిపోయి నాది one one and half year అవుతుంది, జాబ్స్ లేవు, వేరేవి ఏం లేవు, సోర్స్గా మేము హైదరాబాద్కి వచ్చి చేసుకోవాల్సి వస్తుంది.
ఓకే,
సో పరిపాలన అనేది మాకైతే నచ్చలేదు.
కొడాలి నాని, రోజా వాళ్ళు ఎలా అనిపిస్తున్నా? వాళ్ళ పాలన మంచిగా ఉందంటారా?
వాళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది మాకే ఆ విషయాల్లో.
ఓకే, అండ్ జగన్, చంద్రబాబు గారు ఇద్దట్లో బెస్ట్ సీఎం ఎవరు?
అఫ్ కోర్స్ చంద్రబాబు నాయుడే.
ఒక ముక్కలో బాబు గురించి ఏం చెప్తారు?
నెక్స్ట్ వస్తే నెక్స్ట్ వస్తే మాత్రం మాకు చాలా హ్యాపీగా ఉంటుంది, డెవలప్ చేస్తారు, మా లాంటి యూత్కి చాలా ప్రోత్సహిస్తారని మేము నమ్ముతున్నాం.
బాబు గారు సీఎం అవుతే, సీఎం సీట్లో కూర్చుంటే ఆయన ఎలా ఉంటుంది ఏపీ?
అఫ్ కోర్స్ జగన్తో పోల్చుకుంటే బాబు గారు రావాలని కోరుకుంటున్నాము. వస్- వస్తాడు కూడా, ఎందుకంటే ఇప్పుడు చాలా మారుతుంది. మా యూత్ చాలా మంది వేసేది జనసేనకి టీడీపీకే వేస్తాము. కంపల్సరీ బాబు గారు కూర్చుంటే కూడా మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతాం.
Thank you bro. T D P Janasena T D P Janasena alliance లో వస్తుంది కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
మార్పు వస్తే టీడీపీ జనసేన వచ్చినా స్వాగతిస్తాం. అది ఎవ- ఎవరు వచ్చినా కూడా మార్పు కావాలి. టీడీ- ఆ, ఆ- మేము కూడా ఆంధ్రానే, ఆంధ్ర నుంచి ఇక్కడ వచ్చి ఎందుకు ఉంటున్నాం అంటే మార్పు కోసం. అక్కడ మార్పు లేదు కాబట్టి ఇక్కడికి వచ్చాం. సో ఎందుకంటే అక్కడ గవర్నమెంట్ మారితే ఏమన్నా మార్పు రావచ్చన్న ఉద్దేశంతో టీడీపీ జనసేన గురించి ఆలోచిస్తున్నాం.
ఓకే, జనసేన పైన మీరు అభిమానం కాబట్టి ఉంది, కానీ చంద్రబాబు గారు అంటే మీకు ఎందుకు అభిమానం?
అభిమానం అంటే హైదరాబాద్ ఈజ్, ఆ, ఎవరి గురించి డెవలప్ ఎవరు డెవలప్ చేశారంటే ఫస్ట్ నేమ్ వచ్చే చంద్రబాబే. అది నన్ను కాకపోయినా హైదరాబాద్లో ఇప్పుడు ఇవన్నీ కూడా అమీర్పేటలో ఉన్నాం కదా, ఎవరిని అడిగినా కూడా అదే చెప్తారు.
ఓకే, అండ్ మనం చూసాము బాలయ్య బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు అండ్ లోకేష్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు, మెరిచారు, అందరు ఫ్యాన్స్ ఆనందపడినారు. అదే ఫ్రేమ్ లోకి ఎన్టీఆర్ గారు వస్తే ఎలా ఉంటుంది?
డెఫినెట్ గా ఎవరు వచ్చినా స్వాగతిస్తాం. ఎందుకంటే ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఓట్స్ కూడా కలిసి వస్తాయి కదా.
ఓకే
అల్టిమేట్గా కావాల్సింది గవర్నమెంట్ చేంజ్ అయితే బెటర్.
ఓకే అంటే జగన్ గారి పైన మీ ఒపీనియన్ ఏంటన్నా?
ఒపీనియన్ అంటే నథింగ్, ఏం లేదు. డెవలప్మెంట్ చేస్తే ఎవరైనా ఓకే. అక్కడ కంప్లీట్గా డిస్ట్రాయ్ చేసి not at all acceptable కదా.
ఓకే, అండ్ అంటే కొడాలి నాని రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
కామెంట్స్ అంటే ఏం చెప్పలేం, ఎందుకంటే అవి everyone knows that what they are అని. అంటే వాళ్ళు మంచోళ్ళు అవ్వచ్చు, చెడ్డోళ్ళు అవ్వచ్చు, అది నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను, ఇవ్వలేను కూడా.
ఓకే, అండ్ ఇంకొక విషయానికి వస్తే IT minister ఆయన వర్క్ ఎలా ఉంది, వర్తబులేనా?
రీసెంట్గా ఇన్స్టాగ్రామ్లో కొన్ని కొన్ని చూసాను ట్రోల్స్, అది చెప్పకపోవడం బెటర్.
ఓకే, మళ్ళీ జగనే సీఎం అవుతే?
మేము ఇక్కడ సెటిలర్స్ సెటిలర్స్ అయిపోతాం, మైగ్రేట్ మైగ్రేట్స్ నుంచి సెటిలర్స్ అయిపోతాం.
ఓకే ఓకే అండ్ చంద్రబాబు గారు జగన్ గారు ఇద్దరిలో బెస్ట్ సీఎం ఎవరు?
చంద్రబాబు గారు, జగన్ గారు. ఇప్పుడు యాజ్ ఆఫ్ now మనం హైదరాబాద్లో ఉన్నాం కాబట్టి, మనం తెలంగాణ పీపుల్ తెలంగాణ పీపుల్స్ కాబట్టి, సో ఏంటి అంటే ఆ, హైదరాబాద్ ఎవరు ప్రీవియస్గా బిఫోర్ టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ టీడీపీ కాబట్టి, దట్టు చంద్రబాబు గారే కాబట్టి, చంద్రబాబు గారు వస్తే కొంచెం యూత్ కానీ లైక్ డెవలప్మెంట్స్ ఏమన్నా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.